సూరినామ్ దేశ అత్యున్నత పురస్కారం the Grand Order of the Chain of Yellow Star భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ప్రదానం చేశారు. సూరినామ్ దేశ అధ్యక్షుడు చంద్రికా ప్రసాద్ సంతోషికి జూన్ 6న బహుకరించారు. అయితే ఇరు దేశాల మధ్య పటిష్ట ద్వైపాక్షిక సంబంధాలకు చిహ్నంగా ఈ పురస్కారం అందించారు. గ్లోబల్ లీడర్షిప్ అవార్డు భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ వైవి చంద్రచూడ్ న్యాయరంగంలో జీవితకాల సేవలకు గ్లోబల్ లీడర్షిప్ అవార్డును జనవరి 11న అందుకున్నారు. Harvard School of the Law ఈ అవార్డును అందించింది. గతంలో చంద్రచూడ్ ఈ స్కూల్లోనే డిగ్రీ, డాక్టరేట్ పూర్తి చేశారు. ప్రఖ్యాత భారతీయ అమెరికన్ గణిత శాస్త్రవేత్త రావ్ గణిత నోబెల్గా పిలిచే ఇంటర్నేషనల్ ప్రైజ్ ఇన్ స్టాటిస్టిక్స్ 2023ను ఏప్రిల్ 10న అందుకున్నారు. ఈ పురస్కారం కింద $80,000 నగదుగా అందజేస్తారు. గతంలో ఈయనకు పద్మభూషణ్, ఎస్ఎస్ భట్నాగర్ అవార్డులు కూడా లభించాయి. డచ్ దేశ శాస్త్ర సాంకేతిక రంగంలో ప్రతిష్టాత్మక పురస్కారం స్పినోజాను భారత సంతతి డచ్ దేశస్థురాలు జయుతా గుప్తాకు జూన్ 7న ప్రకటించారు. డచ్ నోబెల్గా ప్రసిద్ధి చెందిన ఈ పురస్కారాన్ని అమ్స్టర్డామ్ యూనివర్సిటీ అందజేస్తుంది. సుస్థిర ప్రపంచం అనే అంశంపై ఈమె చేసిన పరిశోధనలకు ఈ పురస్కారం దక్కింది. ఈ అవార్డుతో పాటు 15 లక్షల యూరోలు పరిశోధన ప్రోత్సాహకంగా లభిస్తుంది. రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొన్న సిక్కు సైనికుడు రాజేంద్ర సింగ్ దత్కు బ్రిటన్ ప్రధాని Rishi Sunak Points of Light పురస్కారాన్ని జూన్ 29న అందజేశారు. అంతర్జాతీయ పరిశోధన సంస్థకు చెందిన భారతీయ యువ సైంటిస్ట్ స్వాతి నాయక్కు నార్మన్ బోర్లాగ్ 2023 అవార్డు లభించింది. ఆకలిని నిర్మూలించి ఆహార భద్రతను సాధించే దిశగా కృషి చేసిన 40 ఏండ్లలోపు యువ సైంటిస్టులకు ఈ పురస్కారం అందజేస్తారు. ఈ అవార్డును వరల్డ్ ఫుడ్ ఫౌండేషన్ నోబెల్ బహుమతి గ్రహీత, హరిత విప్లవ పితామహుడు నార్మన్ బోర్లాగ్ పేరు మీద అందజేస్తారు. జర్నలిజంలో అందించిన సేవలకు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఏటా అందించే రాజారాయ్ మోహన్ రాయ్ 2023 అవార్డు ఏబీకే ప్రసాద్కు లభించింది. బహుముఖ ప్రజ్ఞాశాలి ఆచార్య బేతవోలు రామబ్రహ్మంకు ప్రతిష్టాత్మక కేంద్ర సాహిత్య అకాడమీ భాషా సమ్మాన్ పురస్కారం 2021 సంవత్సరానికి లభించింది. ఈ ప్రాచీన మధ్యయుగ సాహిత్యంపై వెలువరించిన రచనలు, సాహితీ సేవలను ఈ పురస్కారం దక్కింది. వివాదాస్పద రచయిత, భారత సంతతి చెందిన బ్రిటిష్ పౌరుడు సల్మాన్ రష్డీకి జర్మన్ బుక్ ట్రేడ్ సంస్థ శాంతి పురస్కారం జూన్ 21న లభించింది. ప్రతికూల పరిస్థితుల్లో సైతం వెరవకుండా మానవీయ కోణంతో రచనలు కొనసాగిస్తున్నందుకు ఆయన ఈ అవార్డు లభించింది.
95వ ఆస్కార్ అవార్డులు. ఉత్తమ చిత్రం Everything Everywhere All at Once. ఉత్తమ నటుడు బ్రెండన్ ఫ్రేజర్ the వేల్ చిత్రం నుంచి. ఉత్తమ నటి Michelle Yeoh Everything Everywhere All at Once చిత్రం. ఉత్తమ ఒరిజినల్ సాంగ్ నాటు నాటు ఎంఎం కీరవాణి, చంద్రబోస్ పాడారు. Golden Globe award Hollywood Foreign Press Association ఏటా ఈ పురస్కారం అందిస్తుంది. ఆర్ఆర్ఆర్ సినిమా తెలుగులోని నాటు నాటు పాటకు ఒరిజినల్ సాంగ్ విభాగంలో గోల్డెన్ గ్లోబ్ దక్కింది. ఈ నాటు నాటు పాటకు కీరవాణి సంగీతం అందించగా పాట రచయిత చంద్రబోస్. శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు. 12 మంది యువ శాస్త్రవేత్తలకు 2022 శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు లభించింది. ఈ పురస్కార గ్రహీతల్లో హైదరాబాద్కు చెందిన ప్రముఖ బయాలజిస్ట్ మద్దిక సుబ్బారెడ్డి ఉన్నారు. 45 సంవత్సరాలలోపు యువ శాస్త్రవేత్తలకు Council of Scientific and Industrial Research ఈ అవార్డును అందజేస్తుంది. ఈ అవార్డుతో పాటు ప్రశంసాపత్రం, 5 లక్షల నగదు అందజేస్తారు. దలైలామాకు 1959లో ప్రకటించిన రామన్ మెగసెసే అవార్డును 64 ఏళ్ల తరువాత ప్రత్యక్షంగా అందుకున్నారు. 1959లో ఆయన తరపున ఆయన సోదరుడు పురస్కారం స్వీకరించగా, ప్రస్తుతం రామన్ మెగసెసే ఫౌండేషన్ ప్రతినిధులు స్వయంగా ధర్మశాలలోని దలైలామా నివాసానికి వచ్చి అవార్డును ఏప్రిల్ 26న బహుకరించారు. శాంతినికేతన్ను యునెస్కో గుర్తింపు. నోబెల్ గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ స్థాపించిన శాంతినికేతన్ యునెస్కో ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితాలో చోటు దక్కినట్లు మే 9న ప్రకటించింది. దీదీకి లైబ్రరీ. బీహార్లోని ఫిబ్రవరి నుంచి బాలికల కోసం ఏర్పాటు చేసిన కమ్యూనిటీ లైబ్రరీ దీదీకి లైబ్రరీ ప్రజాదరణ పొందుతుంది. దీనికి 2 గదులు, ఒక హాలుతో నిర్మించారు. మైక్రోప్లాస్టిక్ కాలుష్యానికి వ్యతిరేకంగా ఐక్యరాజ్య సమితి చేపట్టిన కార్యక్రమం కోసం 3 ఏళ్ల ప్రాయం నుంచి స్వచ్ఛందంగా పనిచేస్తున్న భారత సంతతికి చెందిన 7 ఏండ్ల మోక్షరాయ్ ప్రతిష్టాత్మక Britain Prime Minister Points of Light పురస్కారం లభించింది.